వీఆర్ఓ వీఆర్ఏల హక్కులను పునరుద్ధరించాలి, ప్రభుత్వాన్ని కోరిన వీఆర్ఓ ఐకాస ట్రెసా. గ్రామ పరిపాలనా అధికారుల నియామకంలో భాగంగా వీఆర్ఓ వీఆర్ఏలకు అవకాశం కల్పిస్తున్న ప్రభుత్వం వారి హక్కులను పునరుద్ధరించే చర్యలు చేపట్టాలని వీఆర్ఓ ఐకాస ట్రెసా నాయకులు ప్రభుత్వాన్ని కోరారు. హైదరాబాద్లోని వారు వీఆర్ఓ ఐకాస నేతృత్వంలో జరిగిన సమావేశంలో ట్రెసా రాష్ట్ర అధ్యక్షుడు వంగ రవీందర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి గౌతమ్ కుమార్, ఐకాస అధ్యక్షులు మిగిలిన వారందరూ ఇందులో పాల్గొన్నారు. గత ప్రభుత్వం వీఆర్ఓ వీఆర్ఏ వ్యవస్థలను రద్దు చేసిన ఇతర శాఖలకు అయితే బదలాయించింది. దీంతో సర్వీసు ఇతర ప్రయోజనాలు వారు కోల్పోయారు. నాటి నుంచి నేటి వరకు వారికి దక్కాల్సిన హక్కులను ప్రభుత్వం పరిరక్షించాలి అని కోరారు. ఐకాస నాయకులు మిగిలిన వారందరూ ఇందులో పాల్గొన్నారన్నమాట. ఖచ్చితంగా వారికి రావాల్సిన హక్కులను అయితే వారికి పునరుద్ధరించాలని చెప్పేసి వీరైతే కోరుతూ ఉన్నారు. సో ఇది మనకి ప్రజెంట్ రెవెన్యూ శాఖలోని కీలక అప్డేట్ అనమాట. ఈ మళ్ళీ వ్యవస్థ అయితే తీసుకురావడం అనేది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగ మన ఛానల్ ద్వారా ఎంప్లాయీలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది.